నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం గురుగారు, మణికంఠ గారు.
గురుగారు, ఆగస్టు మాసం తులారాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
తులారాశి వారికి బ్రహ్మాండంగా మంచిగా అయిపోతుంది. ఎందుకంటే గురుడు మిథున రాశిలోకి వచ్చాడు. మొన్నటిదాకా అష్టమంలో ఉండి ఫుల్గా అప్పులు ఇప్పించాడు. ఇప్పుడు ఆ అప్పులు తీర్చే పనిలో ఉన్నారు మనోళ్ళు. ఫుల్ క్యాష్ ఇప్పిస్తున్నాడు తులారాశి వాళ్ళు. లాభంలో రవి, కుజుడు, ఆ తర్వాత ఈ యొక్క కేతువు, అరే పిశాచి యోగాల్లో ఉన్న వాళ్ళు కూడా హెల్ప్ చేస్తున్నారు. అంటే వీళ్ళకి ఏంటంటే వీళ్ళ త తల్లిదండ్రులు కానీ వాళ్ళ తరపు బంధువులు కానీ దూరంగా ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ చనిపోయినటువంటి వాళ్ళందరి పేర్ల మీద వీళ్ళకి ఆస్తులు రాసి వచ్చేస్తాయి, చాలామందికి వచ్చేస్తాయి. అండ్ ఏ రకంగా అయినా సరే వీళ్ళు డెవలప్మెంట్ అనేటటువంటిది ఆగదు వీళ్ళకి. కోర్టుల్లో సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు, ఆ కోర్టుల్లో బెంచ్ మీదకి రావట్లేదని బాధపడేటటువంటి వాళ్ళందరికీ కూడా కొద్దిగా బెంచ్ మీదకి కదులుతాయి, ఫైల్ కదులుతుంది. పిల్లల అడ్మిషన్స్ కోసం ఎంతో కష్టపడుతున్నారు. ఆ అడ్మిషన్స్ ఒక క్లారిటీ వచ్చేస్తుంది, ఈ గ్రూపా ఆ గ్రూపా అని ఇట్లా అనమాట. సో ఆ విధంగా వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో తులారాశి వారికి బాగుంది. ఉద్యోగాల్లో లీవ్స్ కూడా బాగా పెరుగుతాయి, ట్రాన్స్ఫర్లు వస్తాయి. తర్వాత వీళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఇంక్రిమెంట్లు, జీతాలు ఇవన్నీ కూడా వచ్చేయడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి ఈ రాశి వారంతా కూడా మనకి అనుకున్న పని అనుకున్నట్లు వీళ్ళకి మొత్తం అన్నీ సాధిస్తారు. లేకపోతే చాలామందికి యాక్సిడెంట్లు అయినటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళకందరికీ కూడా ఆరోగ్యశ్రీ పథకాలు రావడం, కొంచెం వైద్యపరంగా కొంచెం డబ్బు ఖర్చు అయినప్పటికీ కూడా రియంబర్స్మెంట్లు రావడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక తులారాశి వాళ్ళకి వివాహాలు అనేటటువంటి వివాహాలు బ్రహ్మాండంగా జరిగిపోతాయి. అండ్ ఈ రాశి వారికి అందరికీ కూడా శుక్రుడు మనకి ఇరవై ఆరు జూలై వరకు కూడా మనకి వృషభ రాశిలోనే ఉన్నాడు. కాబట్టి అష్టమ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క శుక్రగ్రహ ప్రభావం వలన అత్తగారులతో ఆడవాళ్ళతో గొడవలు జరుగుతాయి. ఇరవై ఆరో తేదీ జూలై వచ్చేంత వరకు కూడా, అంటే మనకి జూలై మనకు ఇప్పుడు ఆగస్టు కదా, మనకి భాగ్యంలోకి వచ్చేసాడు. అప్పుడు రకరకాల పడినటువంటి కక్షలు అవన్నీ కూడా ఎంతైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ కక్షలంతా కూడా తీరిపోయి మనకి బ్రహ్మాండంగా ఆగస్టు పంతొమ్మిది వరకు వీళ్ళకి బాగుంది. ఆ తర్వాత ఆగస్టు ఇరవై నుంచి ఇంకా పది రోజులు రాజ్యస్థితిగతుడయ్యాడు, బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా, సింహరాశి వారికి కొత్త కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేయాలనే ఆలోచనలు రావడం, కొత్త కొత్త పీఠాలు, కొత్త కొత్త ఆశ్రమాలు ఇలా పెట్టడం, జాబుల్లో ప్రమోషన్స్, ఎక్కువగా పత్రికా రంగంలో మీడియాలో వీళ్ళందరికీ కూడా ఉద్యోగాలు రావడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. జర్నలిజంకి పెద్దపీట వేస్తారు. ఆ తర్వాత రొటీన్గా ఈ స్టడీస్ అంతా కూడా ఇంజనీరింగ్ చదవాలి, మనం మెడిసిన్ చదవాలి అని అనుకునేటటువంటి పిల్లలంతా కూడా అడ్మినిస్ట్రేషన్ మారుతుంది. మారి వీళ్ళు మందిగా మంచిగా బీబీఏల్లోకి, బిజినెస్ అడ్మినిస్ట్రేషన్లోకి వీటికి వెళ్ళడానికి అవకాశం ఉంటాయి. అయితే ఈ రాశి వారంతా కూడా కాస్త అవమానం పాలవుతారు, విషయాలు సరిగ్గా కమ్యూనికేషన్ చేసుకోకపోవడం వల్ల. ఇది జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందువల్ల థర్డ్ పర్సన్ కమ్యూనికేషన్ అనేటటువంటిది వెళ్ళినా పర్వాలేదు, నిదానంగా వెళ్ళినా అపార్థాలు అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కొత్త కొత్త స్నేహితులు పరిచయం అవుతున్నారు కదా, కొత్త కొత్త స్నేహితులు పరిచయం అవుతున్నారు కదా అని వీళ్ళు వెళ్ళి స్నేహాలు చేసుకుంటే దానివల్ల లాస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఎలా ఉంటారో ఏంటో తెలియదు. అండ్ మొత్తం మీద స్ట్రిక్ట్గా అసలు చెడ్డ వాళ్ళతోనే దోస్తానం చేయకూడదు. మరి మనం చాలా చక్కగా మనం మంచి వాళ్ళతో మనం ఉండాలి. ఆ విధంగా ఎటువంటి కమ్యూనికేషన్ గ్యాప్లు ఇవన్నీ కూడా మనకి తగ్గిపోవాలన్నమాట. ఆ విధంగా బిల్డర్లు, ఇంజనీర్లు, డాక్టర్లు, తర్వాత ప్లాట్లు వేసేటటువంటి వాళ్ళు, వీళ్ళంతా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, నోటి దగ్గరికి వచ్చి జారిపోతుంది అనుకున్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళకి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో బాగుంటుంది. ఇక సినిమా యాక్టర్లు, రాజకీయ నాయకులు పెళ్ళిళ్ళు చేసుకుంటారు. అండ్ కొత్త వాళ్ళు ఎవరికైనా సరే కొత్త కెరీర్లోకి వచ్చినటువంటి వాళ్ళు కూడా వాళ్ళు వృద్ధి చెందడానికి ఎక్కువగా అవకాశాలు మనకి కనబడుతున్నాయి నాయన.
ఓకే. ఇక విదేశాలకు వెళ్ళాల్సిన పరిస్థితి ఏంటి గురుగారు? వాళ్ళకి ప్రయత్నపూర్వకంగా వాళ్ళు ప్రయత్నిస్తే సఫలీకృతం అవుతుందంటారు?
హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళిపోతారు విదేశాలకి. మనకి కాకపోతే కాకపోతే మనకి రాహువు మరి కుంభరాశిలో ఉండడం వల్ల మనకేమవుతుందంటే సంతానం నుంచి కొంచెం ఇబ్బందులు, అలాగే ఈ విదేశాలకు వెళ్ళేటటువంటి ప్రయత్నాలు కొంతలో మనకి ఇబ్బంది పెట్టినా వాళ్ళు మొండు వదలకుండా మనం ముందుకు వెళ్ళాలి. ఆరో ఇంట్లో ఉన్నటువంటి శనిగ్రహం లాంగిటివిటీ ఆఫ్ లైఫ్ మీకు మంచి హ్యాబిట్ని, మంచి యోగాన్ని కూడా వీళ్ళకి కల్పించడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట.
ఇక ఎవరైతే సొంత ఇల్లు కోసం ప్రయత్నిస్తున్నారో, ఒక స్థలం కొనుక్కోవాలి అని ప్రయత్నిస్తారో వాళ్ళకి ఎలా ఉండిపోతుంది గురుగారు?
స్థలాలు, ఆ స్థలాలన్నీ కూడా వీళ్ళు కొనాలనుకున్నవన్నీ కూడా కొనేస్తారు. అండ్ స్థలాలు, ఇళ్ళు అన్నీ కొంటారు. అండ్ మగపిల్ల సంతానం కూడా వీళ్ళకి కలగడానికి అవకాశాలు ఉన్నాయి ఎక్కువగా. సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానాలు కలుగుతాయి. వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి. ఆ విధంగా ఏ రంగంలో ఎవరిని ముట్టుకున్నా ఏం చూసుకున్నా కూడా సక్సెస్ అయిపోతారు తులారాశి వాళ్ళు.
ఓకే, ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఎలాంటి పరిహారాలు బాగా అవసరం అంటారు గురుగారు వీళ్ళకి?
ఈ తులారాశి వారికి రాహు బాగుండలేదు. రాహు జపం చేయాలి, రాహు స్తోత్రాలు చదవాలి, రాహు కిలోంపావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళు ఎల్లో జరిపించుకోవాలా. అలాగే ఈ యొక్క రాహు బాగుండలేదు కాబట్టి శని ఈ చుట్టూ రావి చుట్టు చుట్టూ రావి చెట్టు చుట్టూ తిరుగుతూ ఓం రాహవే నమః, ఓం రాహవే నమః, ఓం రాహవే నమః అంటూ నామజపం చేస్తూ ఆ రావి చెట్టుకి చాలా ప్రదక్షిణాలు చేసిన తర్వాత బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
ఓవరాల్గా తులరాశి వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉండిపోతుందో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలమ్మా.